గ్లోబల్ ఎకానమీలో ఒక పెద్ద న్యూస్ బ్రేక్ అయింది. ప్రపంచ శక్తి సమీకరణాల్లో ఒక ముఖ్యమైన మార్పు. ఈరోజు మనం అదే చూడబోతున్నాం. ఇండియా ఆర్థికంగా ఒక కొత్త మైలురాయిని ఎలా అందుకుందో చూద్దాం. ఈ అద్భుతమైన ప్రయాణం వెనుకున్న కథేంటో తెలుసుకుందాం రండి.
నాలుగవ స్థానం. అవును, ఇదే ఇప్పుడు ఇండియా కొత్త ర్యాంక్. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మన దేశం అవతరించింది. ఇది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు, గ్లోబల్ మ్యాప్లో ఇండియా పెరుగుతున్న పవర్కి, దాని ప్రభావానికి ఒక బలమైన సంకేతం.
మరిది కేవలం ఏదో అంచనా కాదు, ఇది పక్కా అఫీషియల్. సాక్షాత్తు నీతి ఆయోగ్ సీఈఓనే చెప్పారు, భారత GDP 4 ట్రిలియన్ డాలర్ల మార్క్ని దాటేసింది అని. అంటే ఈ విజయం ఇప్పుడు అధికారికంగా రికార్డుల్లోకి ఎక్కిందన్నమాట.
సరే, నాలుగో ర్యాంక్ అన్నారు, బాగుంది. కాని అసలు ఈ ర్యాంక్ వెనుకున్న కథేంటి? ఈ నంబర్స్ ఏం చెప్తున్నాయి? ఈ విజయం ఎంత పెద్దదో మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం కాస్త లోతుగా వెళ్ళి చూడాలి. ఈ ర్యాంకింగ్ని నామినల్ GDP ఆధారంగా లెక్కిస్తారు. ఇప్పుడు ఈ నామినల్ GDP అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణాన్ని పక్కన పెట్టేసి ఒక దేశంలో తయారైన అన్ని వస్తువులు, సేవల ప్రస్తుత మార్కెట్ విలువ ఎంత ఉందో చూస్తారన్నమాట. ఇది ఒక దేశ ఎకానమీ సైజుని చెప్పే ఒక రా నంబర్ లాంటిది.
అసలు ఈ నాలుగో స్థానం కోసం ఎంత టఫ్ ఫైట్ జరిగిందో చూడండి. జస్ట్ చూడండి, IMF అంచనాల ప్రకారం ఇండియా జపాన్ని దాటింది కేవలం 1 బిలియన్ డాలర్ల తేడాతో. 4.187 trillion versus 4.186 trillion. ఇదొక రేస్లో ఫోటో ఫినిష్ అంటారు కదా, అచ్చం అలా ఉంది. ఎంత క్లోజ్ కాంటెస్టో కదా!
అయితే ఇంత పెద్ద విజయం ఒక్క రోజులో వచ్చింది కాదు కదా. దీని వెనుక కొన్ని దశాబ్దాల ప్రయాణం ఉంది. ఆ ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన మలుపులేంటో, ఆ మైలురాళ్లేంటో ఓసారి చూద్దాం.
ఈ టైం లైన్ని ఒకసారి గమనించండి. ఇక్కడ మనకు ఒక విషయం చాలా క్లియర్గా కనిపిస్తోంది. అదే స్పీడ్. గ్రోత్ స్పీడ్ పెరుగుతోంది. 2022లో ఐదో ప్లేస్, రెండేళ్లు తిరిగేసరికి అంటే 2024లో నాలుగో ప్లేస్. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ మూడో ప్లేస్. అది కూడా రాబోయే 3-4 ఏళ్లలోనే. అంటే ఒక్కో మైలురాయికి మధ్య గ్యాప్ బాగా తగ్గుతూ వస్తోందన్నమాట.
ఈ మొత్తం ప్రయాణంలో 2022లో జరిగిన ఒక సంఘటన మాత్రం చాలా చాలా ప్రత్యేకం. ఏంటంటే ఇండియా తనని ఒకప్పుడు పాలించిన యునైటెడ్ కింగ్డమ్ని ఎకానమీ సైజులో దాటేసింది. ఇది కేవలం ఒక ఆర్థిక విజయం కాదు, హిస్టరీలో ఒక సర్కిల్ కంప్లీట్ అయినట్టు, ఒక చారిత్రక ఘట్టం.
సరే, ఇప్పటిదాకా ఏం జరిగిందో, ఎప్పుడు జరిగిందో చూశాం. కానీ అసలు ప్రశ్నేంటంటే ఇదంతా ఎలా సాధ్యమైంది? ఇండియా ఎకానమీని ఇంత స్పీడుగా ముందుకు నడిపిస్తున్న ఆ గ్రోత్ ఇంజినేంటి? ఆ ఇంజిన్లోని భాగాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ గ్రోత్కి ప్రధానంగా ఐదు మూల స్తంభాలున్నాయి. మొదటిది గత 10 ఏళ్లుగా జరుగుతున్న స్ట్రాటజిక్ రీఫార్మ్స్. రెండోది మన దేశంలోనే ఉన్న బలమైన డిమాండ్. తర్వాత మ్యాన్యుఫ్యాక్చరింగ్, సర్వీసెస్ లాంటి కీలక రంగాల పనితీరు. అన్నింటికంటే ముఖ్యంగా నాలుగోది డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. డిజిటల్ అంటే ఊరికే ఇంటర్నెట్ మాత్రమే కాదు, UPI లాంటి పేమెంట్ సిస్టమ్స్ మన ఎకానమీకిచ్చిన బూస్ట్ అంతా ఇంతా కాదు. ఇక చివరిగా మనకున్న యువ జనాభా, అదే డెమోగ్రాఫిక్ డివిడెండ్. ఈ ఐదు శక్తులు కలిసే ఈ గ్రోత్ ఇంజిన్ను పరుగులు పెట్టిస్తున్నాయి. సరే, నంబర్ 4 ఒక పెద్ద అచీవ్మెంట్. కానీ కథ ఇక్కడతో అయిపోలేదు. ఇప్పుడు చూపంతా భవిష్యత్తు మీదే ఉంది. ప్రపంచంలో టాప్ 3 ఎకానమీల్లో ఒకటిగా నిలవాలన్న లక్ష్యం వైపు ఇండియా అడుగులు ఎలా ఉండబోతున్నాయి? నెక్స్ట్ టార్గెట్ 5 ట్రిలియన్ డాలర్లు. అది కూడా రాబోయే 3 ఏళ్లలోనే. ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ 3 ఏళ్లలో మరో ట్రిలియన్ డాలర్ల ఎకానమీని యాడ్ చేయడమంటే అది ప్రపంచంలోని చాలా దేశాల మొత్తం GDP కన్నా ఎక్కువ. ఇది మన గ్రోత్ మీదున్న కాన్ఫిడెన్స్కి ఒక నిదర్శనం.
అది కూడా కాదు, 2030 కల్లా టార్గెట్ ఇంకా పెద్దది, 7 ట్రిలియన్ డాలర్లు. అంటే ఈ దశాబ్దం ముగిసేలోపు మన ఎకానమీ సైజ్ దాదాపుగా డబుల్ అవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. గ్రోత్ స్పీడ్ ఎలా యాక్సిలరేట్ అవుతుందో కదా!
సో ఫైనల్ టార్గెట్ ఇదే. భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనాల ప్రకారమే 2027-28 నాటికి జర్మనీని కూడా దాటేసి అమెరికా, చైనా తర్వాత ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడటం. ఇదే ప్రస్తుత ప్రయాణానికి అసలైన గమ్యం.
మరి ఈ మొత్తం విశ్లేషణను ఒక పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. ఇండియా ఇలా ఒక కొత్త ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నప్పుడు ప్రపంచ శక్తి సమతుల్యత, అంటే గ్లోబల్ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ ఎలా మారబోతోంది? రాబోయే రోజుల్లో మనం గమనించాల్సిన అతిపెద్ద మార్పు బహుశా ఇదేనేమో.